మీరు హర్యానా నుండి తెలంగాణకి, ఆంధ్రకి ఒక్క మంత్కి ఎన్ని గేదెలు ట్రాన్స్పోర్ట్ చేస్తారు? రైతులు మళ్ళీ మళ్ళీ వస్తున్నారా? అంటే ఒక 5-6 సంవత్సరాలు అవుతుంది కదా, 5-6 సంవత్సరాల కింద తీసుకున్న రైతులు మళ్ళీ మళ్ళీ వస్తున్నారా లేదా?
నేను అప్పటిదాకా ఎందుకు రీసెంట్ గా చెప్తా. మొన్న ఒక వారం రోజుల కింద బండి పోయింది గుంటూరుకి. గుంటూరుకి రైతుకు వచ్చేసి 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది.
ఓకే.
పోయిన సంవత్సరం మన దగ్గర తీసుకుపోయిండు. 100 గేదెలు ఉన్నాయి రైతుకి. ఈ 100 గేదెలు ఉన్న రైతుకు తెలియదా రాజమండ్రిలో గేదెలు అమ్ముతారని, హర్యానాలో మన హైదరాబాద్ లో అమ్ముతారని? ఇక్కడ దాకా ఎందుకు వచ్చిండు? ఆయన కళ్ళతో చూసిండు ఇక్కడ నిజమేందో. పోయిన సంవత్సరం తీసుకుపోయిండు, సక్సెస్ అయినాయి. పోయిన సంవత్సరం ఆయనకి 85,000కి నేను ఫస్ట్ లాక్టేషన్ కొనిచ్చిన.
ఓకే.
ఫస్ట్ లాక్టేషన్ గేదె 85,000కు కొనిస్తే కూడా 5-5 లీటర్లు ఇచ్చింది. దాని రేటు థర్డ్ లాక్టేషన్ తర్వాత 1,20,000 అమ్ముతుంది.
అచ్చా.
దాని రేటు 3 సంవత్సరాలు పెరుగుతుంది, తగ్గదు. ఏంటంటే మనం వయసు పెరిగినా కొద్దీ పాలు ఇస్తాయి.
పాలు ఎక్కువ ఇస్తాయి కాబట్టి.
అందరూ ఏమనుకుంటారు, ఫస్ట్ లాక్టేషన్ లో పాలు ఇవ్వవు ఎక్కువ, సెకండ్ లో కూడా కొంచెం తక్కువనే ఇస్తాయి. ఎప్పుడన్నా నేను సెలెక్ట్ చేసి third lactation, fourth lactation is the best. So అది మనం ఒక 3 సంవత్సరాలు వాడుకొని 3 సంవత్సరాల్లో ఒక 2,40,000, 2,50,000 పాలు దాన్ని గుంజుకొనేసి గేదె అమ్మేసుకున్నా మళ్ళీ మన డబ్బులు మనకు వస్తాయి. అట్లా
ఫస్ట్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్ అనేది మీరు ఎలాగ అనుకుంటారు?
అది మనం దాని ఫేస్ చూసే చెప్పొచ్చు. మెయిన్ రొమ్ముల క్వాలిటీ ఫేస్ చూసి చెప్పేయచ్చు. యంగ్ ఉంటుంది ఫేస్, అది కొత్తలకు తెలియదు, కొద్దిగా ఒక 2-3 సంవత్సరాలు అయితే అర్థమవుతుంది. సో రొమ్ములు కూడా చిన్నగా ఉంటాయి, సన్నగా ఉంటాయి. అవి మెల్లగా మెల్లగా ఈతలు పెరిగిన కొద్దిగా అవి కూడా కొద్దిగా పెద్దగా అవుతాయి. యాక్చువల్గా గేదె కొనేటప్పుడు రొమ్ము క్వాలిటీ ఎట్లుండాలంటే ఒక దొండపండు, అంటే ఈ చూపుడు వేలంతా పొడి ఉండాలి, మంచిగా దొండపండు లాగా ఉండాలి. ఇప్పుడు మీకు నేను ఒకటి మన ఒక ఛానల్లో చూపించిన, చింతలకుంటలో హైదరాబాద్ లో గేదెలు అమ్ముతున్నారు కదా, దాని రొమ్ములు సన్నగా ఉన్నాయి.
అవునవును. సన్న ఉంది.
సో అది క్వాలిటీ కింద రాదు. దీని రొమ్ములు బాగానే ఉన్నాయి, కానీ దీనికన్నా ఇంకా బాగుంటాయి, దాని ఇంకా బాగున్నాయి. ఆ దొడ్డు చూసిరా, దీని సన్నం పొడి ఉన్నాయి, దాని రొమ్ములు వచ్చేసి కొద్దిగా లావు ఉండి పొట్టిగా ఉన్నాయి, కానీ అది మంచిది.
అవునవును.
పాలు గుంజితే మన ఇంటికాడ బోరేసి ఎట్లా అట్లా పాలు వస్తాయి, పిండేవానికి కష్టం ఉండదు.
అచ్చా.
సో అది మెయిన్ అన్నమాట.
హర్యానా నుండి ఏ డిస్టిక్ నుంచి రైతులు తీసుకుపోతున్నారు మన తెలంగాణ, ఆంధ్ర?
అయితే ఇక్కడ ఏమైతుందంటే హర్యానాలో ఇప్పుడు అందరు లోకల్ వాళ్ళే కదా వీళ్ళు, మోస్ట్లీ లోకల్ వాళ్ళు.
వీళ్ళందరూ.
కొంతమంది యూపీకి వెళ్ళి వస్తారు, కొంతమంది పంజాబ్కి వెళ్ళి వస్తారు. ఇక్కడ జిందు, రోహతక్, ఇసార్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ వస్తారు. మీరు చూడొచ్చు, వీళ్ళందరూ తెల్ల తెల్ల పటకాలు కట్టుకొని వచ్చారు కదా, వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఇక్కడ కొనుక్కుంటారు తక్కువ రేట్లల్లా.
అదే పంజాబ్.
ఇసార్లా, రోహతక్లా, జిందులా పెట్టుకొని మంచిగా తయారు చేస్తారు. దానికి ముక్కు కెర్ర తాడేసి, దానికి నాట్యం పూసి, కాళ్ళ గజ్జలు పెట్టి అది దీన్ని ముర్రా అంటాడు. ఇక్కడ 1,30,000 కమ్మింది, అక్కడ 1,70,000 కమ్ముతుంది. కానీ రైతులకు ఒకటి చెప్తున్నా, మీరు ఎప్పుడైనా జిందులా, ఇసార్ల, రోహతక్ల గేదెలు కొంటారు కదా, మీరు కొన్న గేదెని ఇలా కట్టేయండి, ఎవరన్నా రేట్ పెడతారేమో చూడండి. సో దాని ఫైనల్ రేట్ అది. ఇక్కడ ఇప్పుడు నేను దీనికి 1,30,000 పెట్టినా, వేరే 35 పెడతాడు, 40 పెడతాడు, అంతా క్లోజ్ అవుతుంది. కానీ మీరు 2 లక్షల అక్కడ కొంటారు, చాలా మంది తెలక 2 లక్షలు కూడా కొన్నారు, అది మీరు తీసుకొస్తే 1,50,000కి అమ్మింది. సో మీకు చెప్తున్న ఎగ్జాంపుల్ అట్లా.
మీరు హర్యానాలో డైరెక్ట్ రైతుల దగ్గర నుంచి తీసుకుంటారా, లేదంటే ఏజెంట్ల ద్వారా కానీ డైరీ ఫామ్ల దగ్గర కానీ అక్కడ రైతులకు చూపిస్తారా?
అయితే మామూలుగా ఏమవుతుంది అని అంటే రైతు దగ్గర తక్కువ కొంటాము. రైతు దగ్గర కొనాలంటే మనం ఊరూరు తిరగాలంటే ఏమవుతుంది అంటే అందులో డీజిల్ పోసి పెట్రోల్ పోసి, రైతు దగ్గర ఎట్లుంటది అంటే పక్కింటి మరి 1,50,000 అమ్మింది అనుకో, వాడు నాగేది కూడా 1,50,000కి అంటాడు రైతు. నాగేది కూడా 7 లీటర్లు ఇస్తుంది, వాడిది కూడా 7 లీటర్లు ఇస్తుంది. కాకపోతే ఇక్కడ ఎట్లుంటది అంటే రేట్ డిసైడింగ్ అనేది మంచి హైట్ ఉండాలి ఫస్ట్ గేదె, మంచి హైట్ ఉండాలి, మంచి టైట్ ఆర్డర్ ఉండాలి, మంచి రింగ్ ఉండాలి. ఒక రెండో ఈత మూడో ఈత ఉంటే రేట్ ఎక్కువ వస్తుంది. కానీ వాడి దగ్గర ఒక పిచ్చి గేదె ఉంటుంది, అంటే కొమ్ములు పెద్ద ఉండి పిచ్చి పిచ్చిగా ఉండి హైట్ తక్కువ ఉన్నా సరే అది ఏడేడు ఇస్తుంది. అది కూడా పూటకి ఎనిమిది ఎనిమిది ఇస్తుంది. నాకు కూడా అంతే కావాలంటాడు. అది బేరం దిగదు, మీ ఇష్టం ఉంటే కొను లేకపోతే లేదంటాడు వాడు. కానీ ఇక్కడికి వచ్చిన గేదె ప్రతి ఒక్కటి అమ్మే పోతాడు. మళ్ళీ ఒకటి ఏంది, నాకు నెలకి 110 100 నుంచి 150 గేదెలు ఈజీగా పోతాయి. కొన్ని కొన్నిసార్లు 200 గేదెలు పోతాయి. నా 100 నేను రోజుకు 10-20 గేదెలు కొనాలంటే నాకు ఎక్కడ వర్కౌట్ కాదు. సో ఇక్కడ 100 గేదెలు వస్తాయి. ఇప్పుడు మీ ఇయ్యే 100 గేదెల్ని హర్యానాలో తిరిగి తిరిగి చూడాలంటే వారం రోజులు పడుతుంది. 20,000 బిల్లు వేస్తాడు వాడు, కారు కిరాయి వేస్తాడు, డీజిల్ ఖర్చు చేస్తాడు, ఫుడ్ ఖర్చు చేస్తాడు. వాడు మళ్ళీ డమ్మి గేదెలు చూపిస్తాడు, డమ్మి డమ్మి ఒరిజినల్ చూసుకుంటే ఆరామ్సే కొనుక్కోవచ్చు. సో 6 సంవత్సరాల నుంచి ఇక్కడనే కొంటున్నా, ఫ్యూచర్ లో కూడా ఇక్కడనే కొంటా.
ఇప్పుడు హైదరాబాద్ నుంచి కానీ మనకు ఆంధ్ర నుంచి రైతులు వస్తున్నారు కదా, వాళ్ళకి అకామిడేషన్ మీరే ఇస్తున్నారా లేదంటే వాళ్ళు ఓన్ గా హోటల్స్ బుక్ చేసుకోవడం కానీ ఓన్ క్యాబ్ గా తిరుగు అట్లా వాళ్ళకి పైన ఏమైనా ఖర్చులు వేస్తున్నారా మీరు?
ఇప్పుడు ఎస్, నేను చెప్తుంది మంచి క్వశ్చన్ అడిగారు. వాళ్ళు మన షెడ్డుకు వచ్చేంత వరకు వాళ్ళదే ఉంటది ఖర్చు. ఇంటి నుంచి ఇక్కడ సిరిసాకు వచ్చిర్రు, ఖర్చు మీతోనే వచ్చిర్రు కదా.
అవును.
సో ఎవరైనా ఇక్కడ దాకా వచ్చేంతగా వాళ్ళు ఉంటది. మా దగ్గర ఫుడ్ ఉంటది. ఆ ఫుడ్ నచ్చితే కొద్దిగా ఎట్లుంటది అంటే మన సేమ్ తెలంగాణలో ఉండకపోవచ్చు, నచ్చితే అది తింటారు, లేకపోతే వాళ్ళ ఇష్టం. తింటే మాత్రం నా ఫుడ్ పెడతా. మా బీఆర్ఓలు ఉంటారు, వండుతారు, నేను అదే తింటా, వాళ్ళకి అదే పెడతా. రూములు ఉన్నాయి ఇక్కడ. రూములు ఏంటంటే కూడా రూములు పెద్ద ఖర్చు ఏం కాదు, 2-3 వేలు అయితే అబ్బా. వాళ్ళు ఇచ్చినా సరే నేను ఇచ్చినా సరే నాకు అట్లేం ఉండదు. కాకపోతే ఏంటంటే సమ్మర్ లా ఏసీ రూములే ఉండాలి, సమ్మర్ లో ఏసీ రూములే ఉండాలి. ఇక్కడ వింటర్ లో అయితే ఎక్కడున్నా ఏం కాదు అట్లా.
ఎండలు స్టార్ట్ ఈ హర్యానాలో
ఈ కార్ కిరాయిలు డీజిల్ కిరాయిలు ఏముండదు, మొత్తం మన కార్లోనే వస్తారు. అక్కడ నుంచి 5 minutes అబ్బా, ఏం తీసుకుంటాం, డబ్బులు తీసుకొస్తాము, తీసుకుపోతాము. ఇక్కడ ఒక రోజు నచ్చకపోయినా నెక్స్ట్ డే కొంటాము అట్లా.
హర్యానాలో సిర్సాకి రావాలంటే తెలంగాణ నుంచి ఎలా రావాలి? లైక్ అంటే ఫ్లైటా, ట్రైనా, బస్సా, ఎట్లా రావాలి?
యా, మనము ఫస్ట్ గేదెల కోసం తెలంగాణ ఆంధ్రాకి వెళ్ళి హర్యానాలో గేదెలు నా దగ్గర సిరిసాల కొనాలనుకుంటే ఢిల్లీకి రావాలి. మీరు ఫ్లైట్ లో వచ్చినా ట్రైన్ లో వచ్చినా వస్తారు కదా. సో అక్కడ నుంచి బస్సు ఉంటది, ట్రైన్ ఉంటది, మళ్ళీ ఇక్కడ కారు ఉంటది ఢిల్లీకి వెళ్ళి సిరిసా వరకు. సో రైతులు ఆల్రెడీ చాలా మంది వచ్చిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు కొంతమంది బస్సులు వస్తారు, కొంతమంది ట్రైన్లు వస్తారు. క్యాబ్ ఉంటుంది, షేరింగ్ క్యాబ్ ఉంటుంది, పర్సనల్ క్యాబ్ ఉంటుంది. వాడు 2,000 3,000 తీసుకుంటాడు, మన షెడ్ దగ్గర నుంచి చేస్తాడు. అది రైతులు ఇష్టం, అది ఎట్లా అంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను నాతో ఎట్లా చేయమంటే అట్లా చేస్తా. రైతులు గేదెలు కొననీకి వస్తారు కదా, రాగానే కొనమని చెప్పా నేను.
అవును.
ఒక్క రోజు ఫ్రీగా ఇళ్ళ దింపుతా, ఇక్కడికి వెళ్ళి అటు దింపుతా, ఇళ్ళ దింపుతా, మొత్తం గేదెలన్నీ చూపిస్తా. ఒక 3 గంటలు మొత్తం రెస్ట్ వాళ్ళకి, ఒక రోజంతా రెస్ట్. మీకు నచ్చితే రేపటి నుంచి కొంటా అని చెప్తా, వచ్చిన రోజు మాత్రం గేదెలు కొన్నా, నచ్చకపోతే తిరిగి వెళ్ళిపోండి అని చెప్తా. ఎందుకంటే కొత్త వాళ్ళు వస్తే వాళ్ళకి అర్థం కాదు, అరే ఇక్కడే ముందు అక్కడే ముందు అక్కడే ముందు వెళ్తా ఉంటారు. సో అట్లా కాదు, ఇంతమంది ఇక్కడ కొంటున్నప్పుడు మనం కూడా తప్పేముంది.
అంతే.
ఇప్పుడు వీళ్ళు ఇక్కడనే పుట్టిర్రు, ఇక్కడనే పెరిగిర్రు, వీళ్ళే ఇక్కడ కొంటే మనం ఆడికెళ్ళి తొడలు కొట్టుకుంటూ వచ్చి అక్కడ గేదెలు దొరుకుతాయి, అది ఎంత, అది తప్పే కదా. ఇక్కడ లోకల్లో కొంటున్నారంటే మనం ఎంత అట్లా.
మీరు హర్యానాలో ముర్రా గేదెని ఎలా కనిపెడతారు? లైక్ బ్రీడ్ సెలెక్షన్ కానీ ఇప్పుడు ఆ బర్రెని చూసుకుంటే, ఆ గేదెని చూసుకుంటే మీరు ఎలా సెలెక్ట్ చేస్తారు?
ఫస్ట్ హర్యానాలో ఉన్నాయే ముర్రా, వేరే ఏం లేవు.
వేరే బ్రీడ్ దొరకదు.
హర్యానాలో దొరికేది ముర్రానే. కొద్దిగా ఏ గేదైనా పాలిస్తుంది, వయసున్నదైనా ముసలిదైనా మూడో అవుతుందన్నా ఏడో అవుతుందన్నా ఇస్తుంది. కాకపోతే ఏజ్ తక్కువ ఉండి ఈ నరాలు చూసిర్రా, కొద్దిగా ఎక్కువ ఉన్నాయి, కొద్దిగా ఎక్కువ జాతి కింద వస్తుంది. సాఫ్ట్ 4 రొమ్ముల బర్రె బెదురుతుంది గేదె, 4 రొమ్ముల కట్టు మంచిగా 4 రొమ్ముల మధ్య స్పేస్ ఉండి నీట్గా ఉన్న దానికి రీసేల్ వాల్యూ ఎక్కువ ఉంటది కాబట్టి దానికి ఎక్కువ రేటు పెడతాం. కొద్దిగా స్పేస్ తక్కువ ఉన్న దానికి, కొద్దిగా పిచ్చి పిచ్చి దానికి రేట్ తక్కువ ఉంటది. సో ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని ముర్రానే. కానీ ఈ ముర్రా అనే పేరు చెప్పుకొని మన తెలంగాణలో ఆంధ్రాలో చాలా మంది యూట్యూబర్లు అయినా గేదెలు అమ్మేటోళ్ళు అయినా ఇప్పుడు ఎవడన్నా ఒకటి ముర్రా అని మాట్లాడుతుండా మీ చుట్టుపక్కల, ఇది ముర్రా, ఇది ముర్రా కాదు, గేదె వచ్చింది రేటు పెట్టి కొను అంతే.
లేదు ఎవరు అంటే
ఇది జరిగేది ఇదే. మనం ముర్రా అనుకొని మన దగ్గర డబ్బులు ఉండి మనం పెట్టి మనం మార్కెట్ నాగం చేసినాం. నిజంగా
హర్యానా నుండి ఒక లోడు వెళ్ళాలంటే హైదరాబాద్కి కానీ ఆంధ్రాకి కానీ వెళ్ళాలంటే ఎన్ని రోజులు పడుతుంది, ఎంత ఖర్చు వస్తుంది?
హర్యానా నుంచి ఆంధ్రాకు ఒక లోడ్ వెళ్ళాలంటే నీకు 6 డేస్ పడుతుంది అబ్బా. ఎందుకంటే 4 రోజుల ప్రయాణం ఉంటది. ఈ 4 రోజులకు సరిపడా 6 రోజులు ఉంటది. రాజస్థాన్ లో ఒకసారి అవుతుంది బండి, మధ్యప్రదేశ్ లో అవుతుంది, మహారాష్ట్రలో 2 సార్లు అవుతుంది. 4 రోజులు డైరెక్ట్ గా పోతే 4 రోజులు అవుతుంది. కానీ ఈయన గేదెలు ఫ్రెష్ కొద్దిగా అంతగానో స్ట్రెస్ ఇవ్వదు కాబట్టి మధ్యలో 2 రోజులు మొత్తం కంప్లీట్ రెస్ట్ ఇస్తాము. 6 రోజులలో హైదరాబాద్ చేరుతుంది. మధ్యలో ఏమైనా గేదె జ్వరం వచ్చినా, మ్యాస్టైటిస్ వచ్చే అవకాశం ఉన్నా, గేదె తినకపోయినా దానికి రెస్ట్ ఇచ్చి డాక్టర్తో ట్రీట్మెంట్ చేస్తాం. ఆ బండితో పాటు 6 రోజులకు సరిపడా గడ్డి, దానా, మెడిసిన్ పోతే ఇద్దరు లేబర్ పోతారు. పొద్దున పాలు తీసేసి గడ్డి అంత వేసేసి నైట్ లో మాత్రమే జర్నీ చేస్తాయి. మళ్ళీ డే అంతా రెస్ట్ తీసుకుంటాం.
అంటే ఆ ఖర్చు ఎవరు చూసుకోవాలి కానీ గడ్డి కానీ ఆ గేదెల ఇక్కడ నుంచి అక్కడికి మొత్తం రైతే.
ఆ మొత్తం రైతే చూసుకుంటాడు. ఇప్పుడు రైతు ఇప్పుడు గేదెలు కొంటాడు కదా, ఈ 6 రోజులకు సరిపడా గడ్డి, దానా, మందులు. కొంతమంది ఏమంటారు అంటే 10,000కు అయితే 10,000 ఏమొస్తాయి చెప్పు? 6 రోజులు 10 గేదెలు తినాలంటే 10,000 ఏం రావు. చాలా మంది ఏంటంటే కొంతమంది జిందీ సార్లు రోహతక్లో గేదెలు కూడా ఏం చేస్తారంటే మా దగ్గర 10,000 తీసుకున్నట్టు 10,000కు 6 గేదెలకు మీరు ఏం కొంటారు చెప్పండి? ఒక్క రోజు 10 గేదెలు ఎంత ఖర్చు అవుతుంది? మీరు తినబెట్టి చూడండి, 2,000 3,000 అవుతుంది. మరి మీకు 10,000 ఏమొస్తుంది? గడ్డి వస్తుందా, మందులు వస్తుందా, దానా వస్తుందా? వాళ్ళు ఏం చేస్తారంటే గేదె కింద ఎక్కువ కమిషన్ తీసుకొని, మీకు తెలియదు తీసుకునేది, ఎవరికి తెలియదు, వాళ్ళు తీసుకొని దీని మీద ట్రాన్స్లేట్ చేసుకుంటారు అనమాట. సో మినిమం ఒక బండి పోవాలంటే మనకు ఒక గేదె మీద ఈజీగా ఒక 15,000 ఖర్చు ఉంటుంది ఒక గేదెకి.
హర్యానాలో ఉన్న గేదెలకి ఒక ట్రాన్స్పోర్ట్ గేదె ప్రైస్ ఏ ఉంటుందా, ఇంకా మిగతా ఏమైనా ఎక్స్ట్రా చార్జెస్ ఏమైనా పడతాయా?
అంటే ఇప్పుడు ఎట్లుంటది అంటే గేదె కొంటాం కదా, ఇప్పుడు ఈ గేదె కొన్నాము, ఇప్పుడు నేను రైతుల దగ్గర కమిషన్ తీసుకుంటా కాబట్టి ఈ గేదె నేను అక్కడ కిరాయిలు కట్టుకొని షెడ్లు తీసుకున్నా, రైతుల దగ్గర ఒక రూపాయి తీసుకున్నా, షెడ్లు నయ్యే, వర్కర్లు నారోలే, అలా ఫుడ్ నాదే, అలా బెడ్ నాదే. రైతు ఏమి ఇస్తాడంటే కేవలం గేదె ప్రైస్ కట్టుకోవాలి ఆయన ఎట్లన్నా కామన్ అది.
అవును,
ప్లస్ ట్రాన్స్పోర్ట్ లో ఒక లేబర్ పోతాడు, లేబర్ డబ్బులు ఇస్తారు, లారీ కిరాయి కడతాడు, దానాలు కొనుక్కొని వెళ్ళిపోతారు.
ఇక్కడ మిగతా ఖర్చులు ఇక్కడ ఏముండవు ఇంకా.
ఏముండదు. అంటే ఇక్కడ ఒక గేదె కొంటే ఎట్లుంటది అంటే 700 రూపాయలు మనం మండికి కడతాం ఇక్కడ ఒక గేదె కంటే. మన దగ్గర సంతలు ఉంటాయి కదా, ఎర్రగడ్డల అక్కడ ఇక్కడ చిట్టీలు, అది ఒక్కొక్క ఇప్పుడు పంజాబ్ లో అయితే ఒక్కొక్క సంతలో 2-2 వేలు కడతారు.
అవునవును.
ఫతేబాద్ లో ఏంటంటే ఆడ కూడా ఇంత నడుస్తలే అది. సో అక్కడక్కడ ఆ ఏరియాని బట్టి ఒక 100 ఎకరా తక్కువ చిట్టి కడతారు.
ఆ చిట్టి మీరే కడతారా, రైతులు కట్టుకోండి?
రైతులే కట్టుకుంటారు, మొత్తం రైతులే.
రైతులు. ఇప్పుడు Hyderabad లో, ఆంధ్రలో కానీ అంటే ముర్రా బ్రీడ్ మెయింటైన్ చేయడానికి బుల్స్ కావాలంటున్నారు. వాళ్ళు మీ దగ్గర కష్టం, మీరు ఏమన్నా వాళ్ళకి సహాయం చేయగలుగుతారా? అంటే కొనివ్వగలుగుతారా?
అంటే
మరి ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకోనికి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి Animal World.
అబ్బాయి వచ్చేసి మనకి తెలంగాణ, ఇక్కడ ట్రిపుల్ ఐటీలో, సారీ బిట్స్ పిలానీలో బీటెక్ చేస్తూ ఉంటాడు, ఇంటర్న్షిప్ చేస్తూ ఉండు, అంటే I mean ఢిల్లీలో జాబ్ చేస్తా ఉన్నాడు. కానీ చిన్నప్పటి నుంచి రైతు ఫ్యామిలీ కాబట్టి తిన డైరీ ఫామ్ లో రావాలి ఫ్యూచర్ లా అని చెప్పేసి అసలు ఎట్లుంటుందో అనేది చదువుతో పాటు సెకండ్ గా ఇది ఉండాలని చెప్పి దీనికోసం ప్రయత్నం చేస్తూ హర్యానా మొత్తం తిరుగుతా ఉన్నాడు. Very genuine person. ఈ యూట్యూబ్ ఛానల్ ని ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన Hyderabad Murrah buffalo అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటది, చాలా మందికి తెలుసు. నా ఛానల్ ఎవరెవరు చూస్తారో ఈ ఛానల్ కి ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అబ్బాయి కొద్దిగా ఎట్లా అంటే కొద్దిగా స్ట్రెంత్ వస్తుంది, మీకోసం ఇంకా వీడియోలు చేస్తాడు డైరీ ఫామ్ల మీద. ఇప్పుడున్న యూట్యూబ్ ఛానల్ మాదిరి కాకుండా కొత్తగా ఆలోచించి కొత్తగా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటా ఉన్నా. Thank you brother, all the best. ఏదన్నా ఎంత పెద్ద యూట్యూబ్ ఛానల్ అయినా ఫస్ట్ సబ్స్క్రైబర్ తోనే స్టార్ట్ అవుతుంది. ఈ రోజు 10 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నా, 52 లక్షలు ఉన్నా, వాడు 10,000 ఉన్నా ఒక్కరితోనే చాలా అవుతుంది. ఇదే అబ్బాయికి 2 సంవత్సరాలలో ఈజీగా 50,000 దాటుతారు. సో నేను ఖచ్చితంగా నా సపోర్ట్ ఎంత చేయాలో అంత చేస్తా. All the best.
Thank you.